Hi viewers, Mudragada Padmanabham వయసు ఉండేది ఒక 75. ఏమైంది అసలు ఈయనకి? సైకిల్స్కి ఏమైనా తేడా కొట్టిందా? ఏదైనా YCPలో జాయిన్ అయితే వాళ్ళు ఏదైనా ఇంజక్షన్లు ఇచ్చేసారని ఏదన్నా వాళ్ళు ఎలా చెప్తే అలా ఆడేలాగా చేశారా? ఏం మాట్లాడుతుంది అసలు ఈయన? వాళ్ళ కూతురు ఆమంతటా ఆమె స్వచ్ఛందంగా వచ్చి మా నాన్న తన పేరుని పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానేసరికి నేను షాక్ అయ్యాను. ఇదేంటి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడించకపోతే నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను అని అసలు ఎందుకని అడిగినా? YCP వాళ్ళు మా నాన్ని కేవలం పవన్ కళ్యాణ్ని తిడటం కోసం వాడుకుంటూ ఉన్నారా? ఎందుకు ఇలా? అసలు ఏం జరుగుతుంది? మేమైతే పవన్ కళ్యాణ్కే సపోర్టు అని ఆమె చెప్పింది అంతే. దాన్ని ఇదే ముద్రగడ పద్మనాభం వచ్చి నా కూతురు ఇప్పుడు నా ప్రాపర్టీ కాదు, అత్తారింటి ప్రాపర్టీ, నా కూతురు కాదని ఏదేదో మాట్లాడాడు. మరలా ఆమె వచ్చి నేను పవన్ కళ్యాణ్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నా ఏంటని చెప్పేసి ఆమె చెప్పిన క్లారిటీకి, పవన్ కళ్యాణ్ వచ్చి చాలా సభ్యతతో సంస్కారంతో ఆయన మాట్లాడిన మాటలకి, అమ్మా నువ్వు మీ నాన్నగారి మీద అభిమానం ఉంది, నాకు మీ నాన్నగారు అంటే అభిమానం ఉంది. ఇప్పుడు మీ నాన్న ఏదో అన్నాడమ్మా, పడదాం మనం, పెద్దోడు, భరిద్దాం. కానీ రేపు ఎన్నికలైన తర్వాత మీ నాన్నగారి దగ్గర నేను తీసుకుని వెళ్తా, మాట్లాడదాం, మీ నాన్న నువ్వు ఒప్పించుకుందాం, అప్పుడు నువ్వు మా పార్టీలోకి రా, ఇప్పుడు నేను నీకు కండు కప్పలేనమ్మా నిన్నే అన్నాడు. మీ తండ్రి కూతురు విడదీసిన ఇది నాకు వద్దమ్మా, బంధాలు బంధుత్వాలు అంటే నాకు తెలుసమ్మా, కలిసి ఉండాలమ్మా మీరు అనేది కోపతాపాల్లో ఉన్నాడు, వదిలేద్దాం, రాజకీయాలు వేరు బంధుత్వాలు వేరు అనే విషయానికి అర్థం కావట్లేదు, పర్లేదమ్మా కొద్ది రోజులు ఆగుదని చెప్పున్నాడు. ఎగని మరలా ముద్రగడ పద్మనాభం వచ్చి నా కూతురుని అందరికీ పరిచయం చేసేశారు, మరి హోటల్లో డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడ్డ మీ అమ్మాయిని పరిచయం చేయండి, ప్రేమించి పెళ్లి చేసుకున్న మీ భార్యని పరిచయం చేయండి, విడాకులు ఇచ్చిన మీ ఇద్దరు భార్యలను పరిచయం చేయండి అంటూ ఈ ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ అంటూ ఉంటే నాకు అసలు ఏంద్రా స్వామి ఈయన చూపించండి ఎక్కడన్నా ఏదో తేడాగా ఉంది అని గట్టి అరవాలనిపిస్తుంది నాకు. ఒక జర్నలిస్ట్ కాదు, ఒక కామన్ మ్యాన్గా అసలు ఏమన్నా సభ్యత సంస్కారం ఉంది అసలు పెద్ద ఆయనకి? YCPలోకి వెళ్ళిపోతే ఇంకా అంత ఎలాగే తయారవుతారా? లేదన్నప్పుడు టార్గెటెడ్గా కొంతమందిని తీసుకుని వాళ్ళని ఇలా తయారు చేస్తారా? అసలు ఏం జరుగుతుందండి? పాపం ఆ నేహారికి ఏదో విడాకులు వచ్చేసి ఆ పిల్ల పని అప్పలు చేసుకుంటా పోతా ఉంది. నా వయసు చిన్నదే, మంచోడు దొరికితే ఖచ్చితంగా పెళ్లి చేసుకోండి అని చెప్పేసి ఆ పిల్ల చెప్తుంటే, అరే ఆ రోజు అసలు డ్రగ్స్లో ఆమె పట్టుబడింది దేని మీద డ్రగ్స్ ఆమె తీసుకోలేదని క్లోజ్ కూడా క్లారిటీ ఇస్తే ఆమె డ్రగ్స్ తీసుకుందని చెప్పేసి ఈయన అంటాం ఏంటి అసలు? మళ్ళీ అదే ఒకటి ఆ అమ్మాయిని అనలేదు అంటాడేమో. శ్రీజన, సుష్మితన, ఎవరిని అంటాడు మరి ఈయన?
దేవుడా, చూడండి, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, వైసీపీ అంటే ఎందుకు నాలాంటి వాళ్ళకి న్యూట్రల్గా ఉండే వాళ్ళు కూడా దూరంగా ఉంటామంటే ఈ వైసీపీ అంటే ఇదిగో ఇందుకే. అసలు ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడే మాటలకి, వాళ్ళు చేసే చేష్టలకి రియాలిటీ చెక్ చేస్తే ఎబ్బి అన్నట్టు ఉంటాయి, బాబోయ్ అన్నట్టు ఉంటాయి. ఎవరైనా మీరు చెక్ చేసుకోండి, బూతులు మాట్లాడేవాళ్ళు అడ్డదిడ్డంగా, విషయం ఏంటని మనం మాట్లాడితే ఆ విషయం కూడా వేరే వేరే మాట్లాడేవాళ్ళు. చివరికి mudragadapadmanabham 70 సంవత్సరాల వయసున్న పెద్ద ఆయన, నా కూతురు అందరూ చూపించారు, అందరూ పరిచయం చేశారు, ఎవరు పరిచయం చేశారు, ఎవరు చూపించారు? ఆమంతట ఆమె కదా వచ్చింది. అదేమంటే వీళ్ళ కుటుంబాన్ని చీల్చినట్టు ఎవరు చీల్చారు? నువ్వే కదా అన్నావు పవన్ కళ్యాణ్ ఓడించకపోతే నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటా నువ్వు అన్నావు. అరే కాపులో పుట్టి రెడ్డిగా మార్చుకుంటాడు ఏంటి మా నాన్న అని చెప్పి బాధపడి నీ కూతురు వచ్చింది అయ్యా. వాళ్ళ పసిపిల్లల జగన్మోహన్ రెడ్డిని అంటున్నట్టు నా కుటుంబాన్ని విడదీశారు, నా కుటుంబాన్ని ఎవరు విడదీస్తారు? ఆమె విజయమ్మ చిన్న ఆమెనా, షర్మిల ఏమో చిన్నపిల్లనా? అన్నీ ఏం చేసినట్టు వాళ్ళే కదా. ఈరోజు ఇక్కడ కూడా ఇలానే కదా. ఆ బోడి ముత్యాల నాయుడు సమయం బూడి ముత్యాల నాయుడు ఎవరు ఉన్నారు, అక్కడ కూడా అదే కదా. వైసీపీలో ఉండి వీళ్ళు చేస్తున్న చూసి తట్టుకోలేక వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు వచ్చి ఉన్న విషయాలు మాట్లాడుతున్నారంటే అది వారి యొక్క మనస్సాక్షి చెప్తుంది వాళ్ళకి. ఇప్పుడు కూడా మీరు ఇక్కడ నోరు ఎత్తకపోతే రాష్ట్రానికి న్యాయం చేసిన అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు మీరంటే అప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు వాంటెడ్గా. ఇక్కడ కూడా అదే, కనీసం పవన్ కళ్యాణ్ ఇక్కడ వచ్చేసి ఆయన అడ్వాంటేజ్ తీసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి కానీ ఓ మీ కుటుంబం నుంచి విడిపోయి వచ్చారా రండి రండి అని జెండాలు కప్పలా అంటారు, అవి శాల్వాలు కండువాలు కప్పలా, వద్దమ్మా అన్నాడు. నీ తండ్రి కూతురు విడదీసినటువంటి ఇది నాకు వద్దమ్మా, మీరు కలిసే ఉండాలమ్మా, ఎన్నిక లేక మాట్లాడదామమ్మా అన్నాడు. మరలా ఏమిటండి mudragada padmanabham, హలో మీ కుటుంబంలో అమ్మాయిలను పరిచయం చేయండి, మీ భార్యలను పరిచయం చేయండి, మా కూతురు ఆల్రెడీ పరిచయం చేశారుగా, ఆ ప్రేమ ఏదో నా మీద ఏం వద్దులే. ఏందో మరి అసలు ఈయన ఏదో చిన్నపిల్లడు అలిగినట్టు చేస్తున్నాడో లేదన్నప్పుడు 2019 వరకు కాపు ఉద్యమాన్ని ముందు నడిపి 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చారుగా మన సంబంధం అని చెప్పి పక్కెళ్ళినట్టు ఈరోజు మరలా TDP government, I mean NDA government రాబోతునేసరికి మరలా తట్టుకోలేక బయటకు వచ్చి ఈ రకంగా చేస్తున్నాడు ఏంటో కూడా అసలు అర్థం కావట్లేదు. నాకైతే సీరియస్ చెప్తున్నా, mudragada padmanabham చూస్తే నిజంగా జాలేస్తుంది. ఆయన దయచేసి ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కాపాడుకోండి. ఆయన ఎప్పుడు ఏం చేస్తున్నాడు ఏంటో ఊహకు అందటంలా. నాకున్నటువంటి అప్డేట్స్ ప్రకారం అయితే వైసీపీ దారుణంగా ఓడిపోబోతుంది. దీనికోసం వీళ్ళు ఈలోపు ఏదైనా చేయలేదని కూడా చేయవచ్చు. దయచేసి జాగ్రత్త.